క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ న్యూస్ చూద్దాం. ఇంగ్లాండ్తో జరిగిన ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా చివరి టెస్టులో భారత జట్టు అద్భుత విజయం సాధించింది. ఓవల్లో జరిగిన మ్యాచ్లో ఆరు పరుగుల తేడాతో గెలిచి సిరీస్ను రెండు రెండుతో సమం చేసింది. శుభ్మన్ గిల్ నాయకత్వంలో జట్టు అసాధారణ పటిమ చూపించింది. సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్తో సత్తా చాటగా జైస్వాల్ సెంచరీతో రాణించి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. Chennai grand masters chess భారత స్టార్ అర్జున్ ఇరిగేసి శుభారంభం చేశాడు. గురువారం మొదటి రౌండ్లో అమెరికాకు చెందిన అవోండర్ లియాంగ్ పై అతడు విజయం సాధించాడు. మరో భారత గ్రాండ్ మాస్టర్ నిహాల్ సరీన్ జర్మనీకి చెందిన విన్సెంట్ కీమర్ చేతిలో పరాజయం పాలయ్యాడు. ఆసియా కప్ పురుషుల బాస్కెట్బాల్ టోర్నమెంట్లో భారత జట్టుకు వరుసగా రెండో పరాజయం ఎదురైంది. గురువారం జరిగిన గ్రూప్ సి మ్యాచ్లో భారత్ అరవై తొమ్మిది వంద పాయింట్ల తేడాతో చైనా జట్టు చేతిలో ఓటమి చవిచూస్తుంది. తొలి క్వార్టర్లో భారత్ పద్నాలుగు పాయింట్లు, చైనా ఇరవై తొమ్మిది పాయింట్లు, రెండో క్వార్టర్లో భారత్ పదిహేడు పాయింట్లు, చైనా ఇరవై నాలుగు పాయింట్లు, మూడో క్వార్టర్లో భారత్ పదిహేడు పాయింట్లు, చైనా ఇరవై రెండు పాయింట్లు, చివరిదైన నాలుగో క్వార్టర్లో భారత్ ఇరవై ఒక పాయింట్లు, చైనా ఇరవై ఐదు పాయింట్లు స్కోరు చేశాయి. ఆసియా రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్లో భారత్కు ప్రాతినిధ్యం వహించిన తెలంగాణ స్కేటర్లు పతకాల పంట పండించారు. దక్షిణ కొరియా వేదికగా ఇటీవల ముగిసిన ఈ టోర్నీలో తెలంగాణ స్కేటర్లు గ్రూప్ స్వర్ణం సహా మొత్తం పదహారు పతకాలు సాధించారు. ఇందులో తొమ్మిది స్వర్ణాలు, ఆరు రజతాలు, ఒక కాంస్యం ఉన్నాయి. గత రెండేళ్లుగా జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి టోర్నీలో రాణిస్తున్న యువ స్కేటర్లు ఇరవైవ ఆసియా ఛాంపియన్షిప్లో పతకాలతో మెరిశారు. అంతర్జాతీయ స్థాయిలో మరోసారి భారత్ పట్టు చాటుకుంటూ ప్రపంచ అండర్ సెవెంటీన్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో మహిళా రెజ్లర్లు ఐదు పతకాలతో అదరగొట్టారు. ఇందులో రెండు స్వర్ణాలు, రెండు రజతాలు, ఒక కాంస్యం ఉన్నాయి. నలభై మూడు కేజీల విభాగంలో రచన, అరవై ఐదు కేజీల విభాగంలో అశ్విని విష్ణోయ్ బంగారు పతకాలు సొంతం చేసుకోగా, యాభై ఏడు కేజీల విభాగంలో మోని, డెబ్బై మూడు కేజీల విభాగంలో కాజల్ రజత పతకాలు గెలిచారు. నలభై తొమ్మిది కేజీల విభాగంలో కోమల్ వర్మ కాంస్య పతకాన్ని హస్తగతం చేసుకుంది. లాంగ్ డిస్టెన్స్ స్విమ్మింగ్లో తనకు మరోసారి తిరుగులేదని అమెరికా మహిళా స్టార్ స్విమ్మర్ నిరూపించుకుంది. ప్రపంచ స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ ఎనిమిది వందల మీటర్ల ఫ్రీ స్టైల్ విభాగంలో ఏడవసారి లెడెకీ ఛాంపియన్గా నిలిచింది. శనివారం హోరాహోరీగా సాగిన ఎనిమిది వందల మీటర్ల ఫైనల్ రేసును లెడెకి ఎనిమిది నిమిషాల ఐదు పాయింట్ ఆరు రెండు సెకండ్లలో ముగించి అగ్రస్థానాన్ని దక్కించుకుంది. ఈ ఛాంపియన్షిప్లో నాలుగో స్వర్ణంపై గురిపెట్టిన సమ్మర్ మెకెంటోష్ కాంస్య పతకంతో సరిపెట్టుకుంది.